కుచౌ సద్యస్విద్యా తతఘటిత కూర్పాసభిదురౌ కసంతౌ దౌర్మూలే కనకకలసాభౌ కలయతః తవ త్రాతుం బంగాదలమితి వలగ్నం తనుభువా త్రిధానద్ధం దేవీ త్రివలిలవలీవల్లిభిరివా. అమ్మా, నీ మీద మాకు మూడు గీతలు దర్శనమిస్తూ ఉన్నాయి. హస్త సాముద్రికా ప్రకారం నడుమునందు, కంఠమునందు, లలాటమందు మూడు గీతలు ఉంటే వారిని ఉత్తమ స్త్రీలుగా పరిగణింపబడతారు. మనకు మూడు అనే సంఖ్యతో అమ్మవారు ఎన్నో సంకేతాలను ఇస్తుంది. వాటిలో స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, భూలోక భువర్లోక సువర్లోకములు, భూత భవిష్యత్ వర్తమాన కాలములు, జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు, సృష్టి స్థితి లయలు, ఇడా పింగళ సుషుమ్నా నాడులు, గార్హపత్య ఆహవనీయ.